కానీ దైవజనుడి యొక్క పిలుపుని స్వీకరించారు. ఈరోజు ఒక మాట చెప్పనా? దైవజనుడు మనల్ని ఎందుకు పిలుస్తున్నాడు? దైవజనుడు మనకి ఎందుకు పిలుపునిస్తున్నాడు అంటే మనము బ్రతకాలనే ఆశ. దైవజనుడు పిలుపు మనకు క్షేమం. దైవజనుడు పిలుపు మనకు ఆశీర్వాదకరం. దైవజనుడు పిలుపు మనకు దీవెన. దైవజనుడు పిలుపు మనకు జీవితం ఇచ్చేదై ఉంటూ ఉంటుంది. హల్లెలూయా. వారందరూ దైవజనుడు పిలుపుని విన్నారు, వారందరూ వచ్చారు, వచ్చిన వారందరూ బ్రతికారు. ఈరోజు నీవు దైవజనుడు యొక్క మాట వింటే నువ్వు బ్రతుకుతావు. నోవాహు కాలములో నోవాహు చెప్పాడు, జలప్రలయం రాబోతూ ఉంటుంది, మనమందరం చనిపోబోతూ ఉంటున్నాం. దేవుడు చెప్పాడు వాడును సిద్ధపరచుమని. ఇవన్నీ చెప్పిన తర్వాత ఆయన మాట వినలేదు, ఎవరు వినలే. దైవజనుడు మాట విన్న లేని వారందరూ కూడా, దైవజనుడు యొక్క మాటను పెడచెవిన పెట్టిన వారందరూ కూడా, దైవజనుడు యొక్క మాటను ఒక ఎగతాళిగా, హేళనగా, చులకనగా తీసుకున్న వారందరూ కూడా ఏమైపోయారు అంటే జలప్రలయంలో కొట్టుకొని పోయారు, చచ్చిపోయారు. లోతు చెప్పాడు సొదొమ గొమొర్రా పట్టణమునకు, వినలే. వినని వారందరూ అగ్నికి ఆహుతైపోలేదా? యోనా చెప్పాడు, దైవజనుడు మాట విని వారందరూ దేవుని దగ్గర ఆయన పాదాలు పట్టుకొని ఆయనను ఆశ్రయించారు. దైవజనుడు మాట వినలేని నోవహు కాలమందు వారందరూ జలప్రలయానికి ఆహుతైపోయారు. లోతు యొక్క మాటని వినని సొదొమ గొమొర్రా ప్రజలందరూ అగ్నికి ఆహుతైపోయారు. యోనా మాట విన్న నినివే పట్టణస్థులు బ్రతికారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? దైవజనుడు మాట వింటే ఆ మాట మన జీవితానికి బ్రతుకునిస్తాది, బ్రతుకునిస్తాది. హల్లెలూయా, బ్రతుకునిస్తాది. ఈరోజు దైవజనుడి యొక్క మాట నీవు ఒకవేళ పెడచెవన పెడితే అది నీకు క్షేమం కాదండి. నీ జీవితాల్లో ఒక ఆశీర్వాదం పొందుకోవాలని అంటే దైవజనుడు ఏం చెప్తాడు చెప్పండి? మనం సరిచేయబడాలి, మనం ఆత్మీయంగా ముందుకు వెళ్ళాలి, పాపమును విడిచిపెట్టాలి, దేవునికి దగ్గరగా ఉండాలి, పరలోకమును స్వతంత్రించుకోవాలి. మనము వధువు సంఘముగా వరుడైన యేసు క్రీస్తు కొరకు మనము సిద్ధపడాలి. ఇవేగా చెప్పేటటువంటి మాటలు.
మరి ఈ మాటలు ఎక్కడైనా నీకు నష్టాన్ని కలుగు చేస్తున్నాయా? ఈ మాటలు ఎక్కడైనా నిన్ను ప్రమాదంలోనికి నెట్టుతున్నాయా? ఈ మాటలు ఏమైనా నిన్ను పాపంలోనికి నెట్టుతున్నాయంటే లేదు కదా. మరి ఎందుకు దైవజనుడి యొక్క మాట పెడచెవిన పెడుతూ, మరి ఎందుకు దైవజనుడి యొక్క మాటను నువ్వు స్వీకరించకుండా ప్రమాదంలోనికి వెళ్ళిపోతున్నావు? ఎందుకో తెలుసా? నీలో దుష్టునికి అవకాశం ఇస్తున్నావు. నీలో దుష్టుడికి అవకాశం ఇచ్చి దైవజనుడి యొక్క మాటను స్వీకరించలేకపోతున్నావు. ఈ పూట నేను అంటాను, దైవజనుడి యొక్క మాటను విను. ఏలియా పిలుపునిచ్చినప్పుడు ఆ పిలుపు విన్న జనులందరూ ఏలియా దగ్గరికి వచ్చి వారు బ్రతికినట్లుగానే నీవు కూడా బ్రతకగలుగుతావు. హల్లెలూయా.